ప్రియమైన దేవుని వాళ్ళారా, దేవుని మహాకృపను బట్టి, ఆయన సంకల్పాన్ని బట్టి, దేవుడు మనల్ని కాచి కాపాడుతున్న విధానాన్ని బట్టి ఆయనలో మనము పరిపూర్ణత కలిగి జీవించుకుంటున్న విధానాన్ని బట్టి కూడా మనకి తెలియపరుస్తున్నాం. ఇక్కడ మత్తయి సువార్త 9వ అధ్యాయము 11వ వచనాన్ని నేను మీకు ప్రభు మాటలు కొన్ని పరిచయం చేస్తాను. ఇక్కడ చూడండి, పరిసయ్యులు అది చూచి మీ బోధకుడు సుంకరులతోనూ పాపులతోనూ కలిసి ఎందుకు భోజనము చెయ్యుచున్నాడని శిశువులు అడిగిరి. అందుకంటే ఆయన 13వ వచనాన్ని చూసినట్లయితే, మత్తయి సువార్త 9వ అధ్యాయము 13వ వచనంలో చూసినట్లయితే, అయితే నేను పాపులను పిలవచ్చి తిని గాని నీతిమంతులను పిలవరాలేదు గనుక కనికరమనే కోరుచున్నాను గాని బలిని కోరను అని వాక్య భావం ఏమిటో మీరు వెళ్ళి నేర్చుకోండి అని చెప్పండి. అర్థమవుతుందా? నేర్చుకోండి. కనికరం గురించి ఎక్కడ మళ్ళీ మనం బైబిల్లోకి వెళ్ళినట్లయితే 10వ అధ్యాయం హెబ్రీయులకు రాసిన పత్రికలో మనం చూసుకున్నట్లయితే ఇక్కడ చూడండి, క్రీస్తు లోకానికి వచ్చినప్పుడు ఇలా అన్నాడు. ఎక్కడన్నారు ఈయన? ఎక్కడన్నారు? 40వ కీర్తనకి వెళ్ళాలి మనం. 40వ కీర్తనకు వెళ్ళినట్లయితే, ఇది ఇలా పైకి అంటున్నాను, కీర్తన గ్రంథం 40వ కీర్తనలోకి వెళ్ళినట్లయితే అక్కడ మనకి కనపడుతుంది 40వ కీర్తన. ఇక్కడ చూడండి, 6వ వచనం, నీకు బలులున్న నైవేద్యాన్ని సంతోషం ఉండదు, అయితే నువ్వు నా చెవులు తెరిచావు, దహన బలులు గాని పాపము కోసం చేసే బలులు నీకు గాని నీకు అక్కరలేదు. అప్పుడు నేను ఇలా చెప్పను, ఇదిగో నేను వచ్చాను, పుస్తకపు చుట్టలో నా గురించి రాసిన దాని ప్రకారం నేను వచ్చి ఉన్నాను. నా దేవా, నీ సంకల్పాన్ని నెరవేర్చటము నాకు సంతోషము. నీ సంకల్పము, మళ్ళీ సంకల్పానికి ఎక్కడికి వెళ్ళాలి? హెబ్రీయులకు రాసిన పత్రికకి యెషయా గ్రంథానికి వెళ్ళాలి. యెషయా గ్రంథం 53వ అధ్యాయము 12వ వచనం. 12వ వచనం. 12వ వచనం కాకుండా 10 కాడి నుంచి చూద్దామా? ఆయన్ని నలగొట్టడము, బాధించటము యెహోవాకు ఇష్టమైనది. ఆయన తనకి వ్యాధి కలగజేశాడు. ఆయన జీవితాన్ని మీ పాప పరిహారముగా మీరు ఎంచితే ఆయన తన సంతానాన్ని చూస్తాడు. ఆయన చాలా కాలము జీవిస్తాడు. ఆయన ద్వారా యెహోవా ఉద్దేశము నెరవేరుతుంది. ఆయన ద్వారా అంటే యేసుప్రభు గారి ద్వారా తండ్రి యెహోవా ఉద్దేశము నెరవేరుతుంది. నెరవేరింది కదా, నెరవేరింది కదా, నెరవేరింది కదా. ఎక్కడ నెరవేరింది? ఇందులోకి వచ్చినట్లయితే ఇది చూసారా, ఇక్కడ మాట్లాడుతున్నారు. ఇదిగో, జీవమును గురించి ఆది నుండి ఏది ఉండునో, మేము ఏది వింటుమో, కనులారా ఏది చూచుతుమో, ఏది నిదానించి కొనుక్కుంటుమో, మా చేతులు దేనిని తాకి చూచును అది మీకు తెలియజేచున్నాము. ఇక్కడ నెరవేరింది. అలా దేవుణ్ణి మహిమపరచాలి. అప్పుడు దేవాతి దేవుడు మనకి పరిపూర్ణతను కలిగిస్తాడని, ఆయన ప్రకారంగా మనము జీవించుకోగలమని మనము బాగా నేర్చుకుని ప్రభుని స్తుతించాలి, దేవుని మహిమపరచాలి. అప్పుడు దేవాతి దేవుడు మనకు అన్నీ కూడా అనుకూలత కలగజేస్తాడు. ఆమేన్. ఈ మాటలు మీరు ప్రభు నామాన్ని బట్టి బాగా అర్థం చేసుకుని ప్రభుని స్తుతించాలని మరొకసారి మీ దగ్గరికి మాటలు చేర్చుతున్నాను. ఆమేన్. Thank you all.